అందరికీ నమస్తే, welcome to my channel. నా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇదంతా చూసి మేము ఏమైనా కిరాణా కొడుతూ పెడుతున్నామేమో అని డౌట్ పడారు. కాదండి, పిల్లలకి స్నాక్ తీసుకురండి అనేసి మా వారికి ఫోన్ చేస్తే మా వారు మొత్తం షాప్లో ఉన్నాయి అన్నీ కూడా శాంపిల్స్ తెచ్చేసారనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి విజయవాడలో ఉందండి స్వీట్ పొట్లం. ఇప్పుడు రీసెంట్గా కూడా మాకు ఇక్కడ ఏలూరు దగ్గరలో పెట్టారు, అలాగే వైజాగ్లో ఉంది. చాలా బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి ఇక్కడ ఉండేటువంటి స్నాక్స్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, ఫారెన్ చాక్లెట్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది, చాలా నీట్గా హైజీనిక్గా ఉంటుంది అనమాట. ఇంకెప్పుడు పిల్లలకి ఏమైనా స్నాక్స్ అవి తేవాలి అన్నా కూడా ఇక్కడి నుంచే తెస్తూ ఉంటాము. అండ్ ఇదైతే ఇంకా మీకు చూపించిన బాదం పాలు, అలాగే చాక్లెట్స్ ఇవన్నీ కూడాను అక్కడవే అనమాట. ఇప్పుడు నేను ఎన్ని రకాలు తెచ్చారు ఏంటి అన్నది అయితే చూపిస్తాను. ఇంక ఇవి వచ్చేటప్పటికి పేలాలు ఉండలు, బెల్లం ఉండలు నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇదైతే నా కోసం తెచ్చారు. ఇదైతే మా వారు తెచ్చుకున్నారు. పచ్చిమిరపకాయలో వాము ఉప్పు వేసి ఊరేశారు, చాలా బాగుందనమాట. అలాగే చకోరీలు, అలాగే వచ్చేటప్పటికి బూందీ, మురుగులు, అలాగే ఇంకోటి ఇది బూందీ, అరిసెలు కూడా చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా అయితే వచ్చినాయి అనమాట. ఇవైతే చిన్ని చిన్ని ఉప్పు బిస్కెట్లు, ఇవి కూడా తినడానికి చాలా బాగున్నాయి. ఇంకా నాకు చాలా ఇష్టమైంది డ్రై కిల్లి అనమాట. ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమంది తింటారు అన్నది అయితే కామెంట్ చేయండి. ఇవైతే ఒక 5-6 డబ్బాలు అయితే తెచ్చేసారనమాట. డ్రై ఫ్రూట్స్ కిల్లి కూడా ఉంటుంది. ఇంక ఇది వచ్చేటప్పటికి పైనాపిల్ మొక్క అండి. ఇవి కూడా స్వీట్గా బాగుంటాయి, స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా. అలాగే ఇది వచ్చేటప్పటికి సన్న బూందీ అండి, ఇది కూడా చాలా బాగుందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎగ్ బిస్కెట్లు అండి. ఇది తింటుంటే సేమ్ ఎగ్ తింటున్న ఫీల్ అయితే వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. అండ్ ఈ డబ్బా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఎన్ని రోజులు వాడతానో ఈ డబ్బాలను అయితే నేను నిజంగాను. నాకైతే ఈ డబ్బాలు అయితే బాగా నచ్చేసినాయి. ఇంక ఇవి వచ్చేటప్పటికి కాకరకాయ చిప్స్ అండి, ఇది కూడా చాలా బాగుందనమాట. కాకరకాయ ఫ్లేవర్ తెలుస్తూ ఆ మసాలా కారం అది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి నల్లలవండి, మా అమ్మమ్మ గారి ఊర్లో బాగా దొరుకుతుంది, కాకపోతే అక్కడున్నంత టేస్ట్ అయితే రాలేదనమాట. ఇంక ఇవి వచ్చేటప్పటికి స్వీట్ పేలాలన్నమాట, బెల్లం పాకంలో వేసి చేస్తారు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మా తీర్థమ్మకి చాలా అంటే చాలా ఇష్టము. ఇంక ఇవి వచ్చేటప్పటికి ఓరియో బిస్కెట్లలో ఇది ఒక కొత్త ఫ్లేవర్ అనమాట, బాగుంది, బబ్లికం టైప్ ఫ్లేవర్ అనమాట. ఇంక ఈ టాయ్ వచ్చేటప్పటికి తినచ్చు, ఆడుకోవచ్చు. ఇంకా పిల్లలకి ఇలాంటి టాయ్స్ అండ్ గిఫ్ట్ ఇస్తూ ఉంటే వాళ్ళు భలే హ్యాపీగా అవుతారు. ఈ ఐస్ క్రీమ్ అయితే అక్కడ స్పెషల్ డిష్ అంట. అలాగే నాకు కూల్ కేక్ అంటే చాలా ఇష్టం, ఇంకా నా కోసం అనేసి కూల్ కేక్ కూడా తెచ్చారు. ఇంక ఈ పూట అయితే ఏం తిన్ను, మొత్తం అన్నీ సదిరేస్తాను. ఇంకా మా వారు వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంక ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సదిరేయాలి. ఇంకా పిల్లలైతే లేచారు అంటే కనుక ఇవన్నీ చూసి ఇంకా ఫుడ్ కూడా తినరు అనమాట, ఇంక ఇవే తింటూ కూర్చుంటారు. ఇంక ఇది వచ్చేటప్పటికి మ్యాంగో జ్యూస్ అనమాట. ఇది వచ్చేటప్పటికి బాదం పాలు, చాలా అంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఖర్జూరాలు కూడా నేను డీప్ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను, ఎందుకంటే మనకి డీప్ ఫ్రిడ్జ్లో ఉంటే ఏ వస్తువు కూడా త్వరగా పాడవకుండా ఉంటుంది కదా, ఇంకా అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను.
అలాగే డ్రై కిల్లి, ఈ లడ్డూలు అవి కూడా ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకుని ఎక్కడి అక్కడైతే పెట్టేసుకుంటున్నా. ఎవరైనా మా ఇంటికి వచ్చారంటే మేము ఏమైనా కిరాణా కొట్టు రన్ చేస్తున్నామేమో అనుకుంటారు. అన్ని డబ్బాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎక్కడెక్కడ సదురుకున్నా. ఇంకా అలాగే కొన్ని వెజిటబుల్స్ అవి కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా ఫ్రిడ్జ్లో అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకా వెజిటబుల్తో పాటు మా వారు ఏంటంటే చక్కెరకేళి, అరటిగెల అయితే తెచ్చారనమాట. ఎప్పుడైనా పిల్లలకి పెట్టాలి అన్నప్పుడు ఇంకా చక్కెరకేళి, అరటిగెల ఎక్కడైనా మందు లేకుండా పండించినవి ఉంటాయి చూసారు, ఆర్గానిక్గా అక్కడి నుంచే కొనుక్కొస్తూ ఉంటారు. ఇంకా ఇది కూడా మా వారు అలాగే ఆర్గానిక్ అనమాట. చూసారుగా, మీకు గెల చూస్తుంటేనే అర్థమవుతూ ఉంటుంది. ఇంకా అంతేనండి, ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.